అధ్యక్షులు జేపీ నడ్డా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి ఆదేశాల ప్రకారం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ సారథ్యంలో నలభై ఏడవ డివిజన్ మహిళా ఎస్సీ మోర్చా నాయకురాలు ఆకారపు విజయకుమారి ఆధ్వర్యంలో టైనర్పేట టీహెచ్ఎం హై స్కూల్ రోడ్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి నలభై ఎనిమిదవ డివిజన్ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పథకాలు ప్రజలు ఆకర్షితులై సభ్యత్వ నమోదు చేయించుకునేందుకు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. రాష్ట్రంలో ఇటీవల బుడమేరు ముంపుకు గురైన వరదలకు తమ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తరపు నుండి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ఘనత ఈ ప్రభుత్వాలకే దక్కుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మహిళా ఎస్సీ మోర్చా నాయకురాలు రాజేశ్వరి, నవుడు ప్రీతి, ఆకారపు భవానీ, ఉప్పిరి లక్ష్మి, జె శిరీష, కట్టా సౌజన్య మరియు మహిళా మోర్చా నాయకులు తదితరులు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విజయవాడ చిట్టినగర్ నలభై ఎనిమిదో డివిజన్ నా చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవినేని హరిప్రసాద్, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ఆదేశాల మేరకు సభ్యత నమోదు కార్యక్రమం, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు పిలుపు మేరకు, అలాగే జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు పిలుపు మేరకు ఈ నలభై ఏడో డివిజన్లో విజయ్ కుమారి గారు ఇక్కడ సభ్యత నమోదు కార్యక్రమం ఇక్కడ స్థానిక ప్రజలతో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇక్కడ సభ్యత నమోదు కార్యక్రమం ఫోన్ ద్వారాగా వాళ్ళ వాళ్ళ పిల్లలతో ఇలాగ చేయించడం, వాళ్ళ ఒక డెబ్బై నుంచి ఒక వంద దాకా నిన్న పొద్దున్నే ప్రారంభించి వాళ్ళ మధ్యాహ్నంతో ఒక ఎనభై దాకా మెంబర్షిప్లు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే మరి చాలా అందరూ కూడా చాలా చక్కగా వస్తున్నారు. ఏదైతే ప్రధానమంత్రి పథకాలే కానీ మరి ఆయన చేస్తున్నటువంటి ప్రపంచంలో కూడా భారత జనతా భారతీయ జనతా పార్టీ ఒక స్థాయిలో ఉంది కాబట్టి అందరూ కూడా మద్దతు పలుకుతూ ఈ సభ్యత కార్యక్రమాన్ని చాలా మంది వస్తున్నారు.
అందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారాలండి. నా పేరు ఆకారపు విజయ్ కుమారి, నలభై ఏడవ డివిజన్. నేను బీజేపీ ఎస్సీ మోర్చా మహిళనండి. నేను నేను మా పురంధేశ్వరి మేడం గారు చెప్పిన ఆలోచనలకి, మరి మా అడ్డూరి శ్రీరామ్ గారు చెప్పినట్లు నా వంతు నేను ఇక్కడ మా నాతో పాటు ఉన్న మా హరిప్రసాద్ గారు, రాజేశ్వరి గారు, వీళ్ళతో కలిసి నేను మా నలభై ఏడవ డివిజన్లో ఇప్పటికి ఎనభై సభ్యత్వాలు నిన్న మధ్యాహ్నం నుంచి ఎనభై సభ్యత్వాలు చేశానండి. నా వంతు ఇంకా చేస్తాను నేను. మన బీజేపీ పార్టీని ఇక్కడున్న మా వృద్ధులు కూడా చాలా ఇష్టపడుతున్నారు. మరి ఈ పార్టీలో మేము జాయినింగ్ అవ్వటం మా అదృష్టం అని చెప్పేసి భావిస్తున్నారు ప్రతి ఒక్కరు. అలాగే మేము ఒక నేను దళిత కుటుంబానికి చెందిన దాన్ని. నేను గతంలో జనసేన సిటీ సెక్రటరీగా ఉండి జనసేన సిటీ సెక్రటరీగా ఉన్న పోస్ట్ను వదులుకొని నేను బీజేపీ ఆలోచనలు చాలా బాగా నాకు నచ్చి నా ఇష్టంగా నేను ఈ పార్టీలో జాయినింగ్ అయ్యాను. కొంతమంది ఎన్నో నా మీద పోస్తున్నారు తప్పుడు వార్తలు, అవన్నీ ఎవరు ఏమి పట్టించుకోవద్దు. నేను ఈ పార్టీకే పనిచేస్తాను, ఈ పార్టీ కోసమే బతుకుతాను. నాలాంటి మధ్యతరగతి దళితులని ఇంకా చాలా మందిని ముందుకు తీసుకొస్తాను. మన ఈ మోడీ గారి పథ గవర్నమెంట్ని ఇంకా తెలియని వాళ్ళకి చాలా మందికి చెప్పి ఈ పార్టీలో మేము ఉంటే చాలా బెనిఫిట్లు ఉంటాయి, మాకు చాలా మంచిది అని ప్రతి ఒక్క మహిళ కూడా స్పందిస్తుంది. ఇప్పుడు నేను ఎలాగా అని చెప్పాను అంతే. ఇప్పటికే ఎనభై సభ్యత్వాలు అయినాయి. ఇంకా టూ డేస్లో ఇంకా ఒక ఎనభై సభ్యత్వాలు చేస్తానని మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ నలభై ఏడవ డివిజన్లో మా వాళ్ళు మన బీజేపీ పార్టీని అంత ఇష్టపడుతున్నారు. వీళ్ళ ఆలోచనలు మొన్న వచ్చిన వరదలకి ఈ కూటమి ప్రభుత్వం ఉండబట్టి, ఈ మోడీ గారి ప్రభుత్వం ఉండబట్టి ఇవాళ కొన్ని వందల ప్రాణాలు పోయాయి, నిలబడ్డాయి. అంటే ఈ ప్రభుత్వం ఉండబట్టే మేమందరం ఇవాళ ఊపిరి తీసుకోగలుగుతున్నాము అని ప్రతి ఒక్క మహిళ ఇదిగా చెప్పుకుంటున్నారండి. ఈ పార్టీలో ఉండటం నాకు చాలా గర్వకారణం అని నేను ఒక మధ్యతరగతి కుటుంబ మహిళగా గర్వపడుతున్నానండి. నమస్తే, ఉంటా. నా పేరు విజయ్ కుమారి.
Like, subscribe and press the bell icon for new updates.